గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇగోండి అమెజాన్ నుంచి ప్యాకింగ్ వచ్చింది. నేను చెప్పాను కదా మైక్ ఆర్డర్ చేశానని చెప్పి, మైక్ తాలూకు ప్యాక్ వచ్చింది. దీన్ని అన్బాక్స్ చేస్తున్నాను అనమాట, చూడండి. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రెన్యూడ్ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అంటే చిన్న చిన్న డిఫెక్ట్స్ ఉన్న ప్రోడక్ట్స్, అంటే లైక్ ఏదైనా స్క్రాచెస్ అట్లా పడినవి అయితే కొంచెం తక్కువకి వస్తాయి అనమాట. ఇది నాకు కొంచెం తక్కువకి వచ్చింది. సో అందుకనే నేను ఈ ప్యాక్ని నేను ఆర్డర్ చేసుకున్నాను. సో నేను ఆల్రెడీ యూట్యూబ్లో చాలా వీడియోస్ అన్నీ చూసి అన్నీ రివ్యూస్ అన్నీ చూసుకున్న తర్వాత ఏ మైక్ బాగుంటుంది ఏంటనేది నేను ఆలోచించుకొని ఒక మైక్ తీసుకున్నాను. అంటే చెప్పాను కదా మీకు ముందుగా ఎక్కువ బడ్జెట్ పెట్టకూడదని చెప్పి, సో దానికోసం అని చెప్పేసి నేను సో ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా తక్కువ బడ్జెట్లో నేను ఒకటి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో ఇది ఎలా ఉంది ఏంటి దీని పెర్ఫార్మెన్స్ అనేది నేను ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. రెండు నేను యాక్చువల్ ఏంటంటే మీకు ఇంకొకటి కూడా చెప్పాను కదా నిన్న వీడియోలోని. సో ఇది ఇది ఎలా కనెక్ట్ చేసుకోవాలి దీన్ని అంటే నా ఆండ్రాయిడ్ మొబైల్కి వచ్చేసి నాకు సిపిన్ మాత్రమే ఉందన్నమాట, ఆక్స్ కేబుల్ది ఇవ్వలేదు. సో దానికోసం అని చెప్పి దీనికి మళ్ళీ అటాచ్ చేసి దానికి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అందుకని ఇది తీసుకున్నాను అనమాట. ఇదిగోండి రెన్యూడ్ అని ఉంది కదా, చూస్తున్నారు కదా. సో ప్యాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ప్యాకింగ్స్ అన్నీ కూడా హార్డ్గానే చేసి పెడతారు. ఇదిగోండి మైక్ ఇది. సో ఇది ఆల్రెడీ సేఫ్టీ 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 కోసం అనేది ఇచ్చాడు అనమాట. సో మీకు దీని తాలూకు ఇన్స్ట్రక్షన్స్కి ఒక బుక్ ఇచ్చాడు, ఇన్స్ట్రక్షన్ బుక్ ఒకటి ఇచ్చాడు. సో నెక్స్ట్ ప్యాక్లో దీంతో పాటు మనకి ఒక పౌచ్లా ఇచ్చాడు అనమాట, పౌచ్ లాగా. దాంతోపాటు మీకు ఇదిగోండి వారంటీ దీంతో సంబంధించిన కార్డు ఇచ్చాడు. ప్యాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇది కూడా లెదర్ టైప్లో ఇచ్చాడు, క్లాత్ క్లాత్ కాదు లెదర్ది అనమాట, లెదర్ టైప్లో ఇచ్చాడు. సో ఇది వైర్డ్ మైక్ నేను ఆర్డర్ చేసింది. ఇప్పుడు అందరూ కూడా యాక్చువల్ బ్లూటూత్ కనెక్టింగ్ ఆర్డర్ చేస్తున్నారు కానీ అది కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట. సో కాస్ట్ ఎక్కువ ఎందుకని చెప్పేసి ఉద్దేశం మీద నేను బ్లూటూత్ ఆర్డర్ చేసుకున్నాను. సో దీనిలోని ఒక జాక్ పిన్ ఇది ఇచ్చాడు. పడిపోతున్నా ఎంత వేస్తున్నాను కిందకి దిగుతున్నాను. సో అదే పెద్ద పెద్ద మైకులు కాటికి జాక్ పెట్టుకోవటానికి ఇది ఇచ్చాడు. ఇది రెండు దీంట్లో మనం షర్ట్కి పెట్టుకుంటాం కదా క్లిప్ క్లిప్ ఇచ్చాడు. అండ్ అసలు వచ్చేసి ఇదిగోండి ఇది బోయా కంపెనీది అనమాట మైక్.
అంటే ఇది నాయిస్ క్యాన్సిలేషన్ బాగుంటుందని చెప్పి పెద్ద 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 యూట్యూబర్స్ అందరూ కూడా ఫస్ట్లోని ఇదిగోండి ఈ ఈ మైక్ అయితే యూజ్ చేస్తారనమాట. సో అది మనం యూజ్ చేసి కొంచెం తక్కువ కాస్ట్లో అయిపోతుంది కదా అన్న ఉద్దేశంలో నేను ఇది తీసుకోవడం జరిగింది. దీని పెర్ఫార్మెన్స్ ఇక్కడ చూపించాను కదా, బయటికి అంటే ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది, ఇక్కడ కనెక్ట్ చేసి మాట్లాడితే ఎట్లా ఉంటుంది, ప్రతిదీ నేను మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు సపోజ్ ఇదిగోండి వైర్ కూడా చాలా పెద్ద వైర్ ఇచ్చాడు అనమాట. ఒక జస్ట్ ఒక ట్వంటీ మీటర్స్ అట్లా వచ్చే వైర్ ఇచ్చాడు వీడు. సో ఇది అంతా కూడా మనం ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం ఎట్లా ఉంది ఏంటనేది. ప్రజెంట్ ఇప్పుడు రికార్డ్ చేస్తున్న మొబైల్కి అయితే చెప్పాను కదా మీకు ఆల్రెడీ, ఇప్పుడు రికార్డ్ చేస్తున్న మొబైల్కి అయితే నాకు ఈ జాక్ పిన్ కూడా ఉందన్నమాట. సో దానికి పెట్టి నేను చూస్తాను ఎట్లా ఉంది ఏంటని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి అందరి కోసం రైట్ లైవ్లో టెస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇది మైక్, నేను ఆల్రెడీ దీన్ని కనెక్ట్ చేసేసాను మొబైల్కి. సో నా దగ్గర టూ మొబైల్స్ ఉంటే ఒక మొబైల్కి నేను కనెక్ట్ చేశాను అనమాట. ఇప్పుడు వాయిస్ క్లారిటీ ఏ విధంగా వస్తుంది ఏంటనేది నెక్స్ట్ మీకు ఈ వీడియోలో తెలిసిపోతుంది. సో ఇది బయట అవుట్ సైడ్ కూడా నేను ఇన్సైడ్ చేస్తున్నాను, సో నాయిస్ ఏం లేదు ఇక్కడ. సో దాంట్లో అవుట్ సైడ్ చేస్తే ఎలా వస్తుందో కూడా నేను వీడియో కంటిన్యూ చేసి మీకు నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఈ మైక్ వచ్చేసి నాకు నాలుగు వందల ఎనభై రూపాయలు పడింది. ఇది రెన్యూడ్ ప్రోడక్ట్ కాబట్టి, ఆల్రెడీ యూస్ చేసిన ప్రోడక్ట్ కాబట్టి, సో రిటర్న్ ఇచ్చేసి ఉంటారు కదా కొంతమంది, అలాంటి ప్రోడక్ట్ అనమాట. సో ఇది అందుకనే నాకు నాలుగు వందల ఎనభై పడింది. మామూలు బేసిక్గా అయితే ఇది ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయల దాకా ఉందన్నమాట. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఇది అమెజాన్లో కొంచెం క్వాలిటీ బాగుంటాయని ఉద్దేశంతో అమెజాన్లో తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బయట కూడా ఎలా ఉందో దీని వాయిస్ చెక్ చేసి నేను మీకు వీడియో పోస్ట్ చేస్తాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.